చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. నిర్గుణ నిరంజన నిర్వికల్పత్రయార్షే ప్రవరాన్విత పరశివ గోత్రోద్భవస్య పరశివ శర్మణో నప్త్రే. అసలు శివుడికి నిజం చెప్పాలి అంటే తల్లిదండ్రులు ఎవరు ఉన్నారా? అసలు లేరు. ఎందుకు లేరు? ఆయన్నే చావు పుట్టుకలు లేనివాడే శివుడు. అందుకే మీరు శివ అష్టోత్తర శతంలో శాశ్వతాయ నమః అనే మాట వస్తుంది. అందుకే ఇంకో మాట ఏం చెప్పినారంటే జగత పితరవు వందే పార్వతీ పరమేశ్వరవు, అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాళాది సప్తలోకాలకు భూర్లోక భువర్లోక సువర్లోక మహర్లోక జనలోక తపోలోక సత్యలోకాది సప్తలోకాలకు తల్లిదండ్రులు వాళ్లే. వాళ్ళకి ఇంకా తల్లిదండ్రులు అంటూ వేరే ఎవరూ లేరు. కానీ ఇది మనం కళ్యాణం చేసుకోవడానికి అనుకూలంగా ఉండేట్టుగా పెట్టినారు. తాత ఆయన్నే, తండ్రి ఆయన్నే, ఆయన తాత తండ్రి ఆయన్నే, పిల్లగాడు కూడా ఆయన్నే. పరశివుడు అనేటువంటి వాడు శంకరుడు యొక్క తాత. నిర్గుణ నిరంజన నిర్వికల్పత్రయా ఋషే ప్రవరాన్విత పరశివ గోత్రోద్భవస్య సదాశివ శర్మణ పౌత్రాయ. సదాశివ శర్మ అనేట ఆయన శంకరుడికి తాత. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు. నిర్గుణ నిరంజన నిర్వికల్ప త్రయార్షే ప్రవరాన్విత పరశివ గోత్రోద్భవస్య చంద్రమౌళీశ్వర శర్మణ పుత్రాయ చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు. నిర్గుణ నిరంజన నిర్వికల్ప త్రయార్షే ప్రవరాన్విత పరశివ గోత్రోద్భవాయ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకాయ తత్వాతీతాయ సచ్చిదానంద విగ్రహాయ శంకర శర్మణే సాక్షాత్ నారాయణ స్వరూపాయ కన్యార్థినే వరాయ. శంకరుడు అనేటువంటి వాడు సిద్ధమై ఉన్నాడు. ఇప్పట్లాగా ఏదో పెళ్లి నిర్ణయం చేసుకొని ఊరుకునేవాడు కాదు. వెనుకట పెళ్లి నిర్ణయం అయిన తర్వాత అది మళ్ళీ ఐదు లేదు అంటే పరువు అంతా పోతుంది అనేటువంటి బాధ ఉండేది వెనుకట. ఇప్పుడు ఎన్నైనా చేస్తారు అటువంటి, ఇప్పుడు అదంతా లేనే లేదు. ఈమె గోత్రం చెప్తున్నారు. ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి పరావరణ చిదానంద పరాకార పంచార్షే పర్వరాన్విత పరవాసు గోత్రోద్భవస్య త్రికూట పర్వత మహారాజవర్మణో నప్త్రీం చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు. ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి పరావరణ చిదానంద పరాకార పంచార్షే పర్వరాన్విత పరవాసుదేవ గోత్రోద్భవస్య గంధమాదన పర్వత మహారాజవర్మణ పౌత్రీ చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు. ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి పరావరణ చిదానంద పరాకార పంచారుషేయ పరవరాన్విత పరవాసుదేవ గోత్రోద్భవస్య హిమవత్ వర్మణ పుత్రీం చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు. ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి పరావరణ చిదానంద పరాకార పంచారుషేయ ప్రవరాన్విత పరవాసుదేవ గోత్రోద్భవాం అఖిలాండకోటి బ్రహ్మాండ నాయికాం సచ్చిదానంద స్వరూపిణీం తత్వస్వరూపిణీం భవానీ నామ్నీం సాక్షాల్ లక్ష్మీ స్వరూపిణీం వరార్థినీం కన్యాం. ఇందులో భవానీ ఎవరమ్మా? నువ్వేనా? భవానీ శంకర స్వామి వారి కళ్యాణం. ఇది అమ్మవారి యొక్క గోత్రం, అమ్మవారి వంశం, ఇదంతా కూడా చెప్పినారు. చెప్పిన తర్వాత హిమవత్ శర్మ అన్నాడు, నిజానికి దశరథ మహారాజు గారు కన్యాదానం అయిన తర్వాత మిథిలా నగరంలో జనక చక్రవర్తి దశరథ మహారాజు గారికి సాష్టాంగ ప్రణామం చేయడానికి దండం పెట్టినాడు. అంటే రామచంద్రమూర్తి ఆయన భుజాలు పట్టుకొని లేపినాడు. పనికిరాదు, నువ్వు దండం పెట్టకూడదు, అక్కడ చూడు పిల్లవాడి చేయి ఎక్కడ ఉన్నది, నీ బిడ్డ చేయి ఎక్కడ ఉన్నదో చూడు, నువ్వు కన్యాదాతవు, నేను ప్రతిగ్రహీతను, నువ్వు ఇచ్చేవాడు, నేను పుచ్చుకునేవాడిని, ఇచ్చేవాడే గొప్పనా పుచ్చుకునేవాడు గొప్పనా? అందుకోసమని దండం అంటూ పెట్టడానికి అవసరం పడితే నేను నీకు పెట్టాలి తప్ప నువ్వు నాకు పెట్టకూడదు అని అంటాడు. ఈ విధంగా కన్యాదానం చాలా గొప్పనైనటువంటిది. అప్పుడు ఇద్దరు కూడా ఆయన అన్నాడు, హిమవత్శర్మ తస్మై దాస్యామి అన్నాడు, నేను కూడా నీకు మా అమ్మాయిని ఇవ్వడానికి నా అంగీకారాన్ని తెలుపుతూ ఉన్నాను అని ఈ బ్రాహ్మణులతో చెప్పినాడు. ప్రవర చెప్పగానే వెంటనే వెళ్ళినారు వాళ్ళు. ఎక్కడికి? ఆ హిమాలయాల్లోకి వెళ్ళినారు, కైలాసం వెళ్ళినారు. కైలాసంలో ఆ శంకరుడికి, శంకరుడి కుటుంబానికి అంతా కూడా వాళ్ళు ఒప్పుకున్నారయ్యా, నీకు అమ్మాయిని ఇవ్వడానికి మనం వెళదాము అని చెప్పి బంధుమిత్ర సపరివారంగా వచ్చి మన విజయదుర్గా కాలనీలో ఇక్కడ కూర్చున్నాడు శంకరుడు, పాద ప్రక్షాళనం చేసినారు. ఇప్పుడు మనం మధుపర్కం ఇవ్వాలి కనుక కన్యాదాత సంకల్పం చెయ్యాలి. మీరు కళ్ళకు నీళ్ళు అద్దుకోండి అనుండి. అచ్యుతాయ నమః, అనంతాయ నమః, గోవిందాయ నమః. అచ్యుత అనంత గోవిందాయ నమః. అందరూ చెప్పండి. మమ ఆచంద్రార్కం అనేక వైశేషిక సుఖ అనుభవ శోభన పరంపర అభివృద్ధి ద్వారా ఏకవింశతి సంఖ్యాక ఉభయవంశ మహాదాన అంతర్వర్తి కన్యాదాన సంపూర్ణ సకల ఫల అవాప్తి అర్థం కన్యార్థం ప్రత్యాగతం ఇమం విష్ణురూపిణం వరం సువర్ణ మధుపర్క ద్రవ్యేణ పూజయిష్యే. ఆగతాయ వరాయ మధుపర్కం కుర్వన్నుదగగ్రం కూర్చ.